హాయ్ హలో నమస్తే అస్సలాము అలైకుం. ఈరోజు మన గుంటూరులో ఏదైతే లక్ష్మీపురంలో ఉన్న మనం నాయుడు గారి కుండ బిర్యానీ దగ్గర అయితే వచ్చామండి. అసలు వీళ్ళ దగ్గర ఏమేమి డిఫరెంట్ ఆఫ్ ఫుడ్ ఐటమ్ ఉంటుంది, వీళ్ళ అంబియన్స్ ఎలా ఉంటుంది ఏంటనే విశేషాలు అయితే మనం పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. నాయుడు గారి కుండ బిర్యానీ అంబియన్స్కి వచ్చేటప్పుడు అండి అసలు చాలా classy ambience, cool and calm. మనకు వచ్చేటప్పటికి కూర్చొని ప్రశాంతంగా కూర్చొని మన ఫ్యామిలీస్తో కానివ్వండి, ఫ్రెండ్స్తో కానీ ఏదైనా చిన్న చిన్న పార్టీస్ అకేషన్గా చేసుకోవడానికి కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు హ్యూజ్ మనకి వచ్చేటప్పటికి సిట్టింగ్ అయితే ఏర్పాటు చేశారండి. కూల్ అండ్ కామ్ క్లాసీ అండి. మామూలుగా మనం అచ్చ తెలుగున భాషలో చెప్పుకోవాలంటే చితక కొట్టేశారని చెప్పి అనుకోవచ్చు. మంచి అంబియన్స్ అండి, చాలా కూల్ అంబియన్స్. ఆ సిట్టింగ్ కానివ్వండి, మనకి ఆ లైటింగ్ కానీ, వాళ్ళు తీసుకున్న ఆ థీమ్ కానీ అసలు very class theme, nice and cool అండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో వచ్చి కాసేపు మనం కూర్చొని ఫుడ్ తింటూ ఎంజాయ్ చేయడానికి పర్ఫెక్ట్ ప్లేస్ ఏదైనా ఉంటే గుంటూరు రెస్టారెంట్లో వన్ ఆఫ్ the best రెస్టారెంట్లో ఇది కూడా ఒక రెస్టారెంట్ మన నాయుడు గారి కుండ బిర్యానీ అని చెప్పొచ్చండి. వీళ్ళు తీసుకున్న కలర్ థీమ్ కానివ్వండి, ఆ అంబియన్స్ కానివ్వండి, మనకి ఆ గోడల మీద వాళ్ళు చేసిన ఆ పెయింటింగ్స్ కానీ నెంబర్ వన్ అండి. నేనైతే వీళ్ళ అంబియన్స్కి ఇచ్చే నా రేటింగ్ అయితే ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ అయితే నేను ఖచ్చితంగా ఇస్తానండి. మనకి గుంటూరులోని నాయుడు గారి బిర్యానీ బ్రాంచ్కి వచ్చి వచ్చాము. ఇక్కడ మనకి మేనేజర్ గారు ఉన్నారు, బాలు గారు. సార్ ఆయన పలుకుదాం. సార్ నమస్తే అండి. మొత్తం మనకి ఎన్ని ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి మొత్తం టోటల్ గా మన
ఆల్మోస్ట్ నాయుడు గారి కుండ బిర్యానీ వచ్చేసి ట్వంటీ బ్రాంచెస్ వరకు ఉన్నాయండి.
ఎంతండి?
ట్వంటీ బ్రాంచెస్ ఆంధ్ర, తెలంగాణ అండ్ కర్ణాటకలో కూడా ఉన్నాయి. గుంటూరులో స్టార్ట్ చేసి టూ ఇయర్స్ టూ ఇయర్స్ అవుతుందండి.
టూ ఇయర్స్ అవుతుంది మనకి స్టార్ట్ చేసి.
అవును. అవును.
అంటే ఇప్పుడు మన అన్ని బ్రాంచ్ల్లో ఒకటే ఫుడ్ ఉంటుందండి, బ్రాంచ్ బ్రాంచ్ కన్నా డిఫరెంట్గా ఉంటుంది ఫుడ్?
అంటే నైంటీ పర్సెంట్ సిమిలర్ ఫుడ్ ఉంటుందండి. అదర్వైజ్ ఇక్కడ ఉన్న ఈ ఏరియాకి తగ్గట్టు మార్కెట్ గా కొన్ని మేము అడిషనల్ గా యాడ్ చేసి ప్రొవైడ్ చేస్తాం.
అవును అవును. అంటే మన ఏరియాని బట్టి అక్కడ ఫుడ్ ఏది ఎక్కువ ప్రిపేర్ చేస్తారు అంటే దాన్ని బట్టి మనం ఆ, అదే సార్ బాహుబలి థాలీ అని చెప్పి అంటున్నారు, ఏంటి నిజమేనంటారా?
ఆ, అవును అవును సార్, అట్లా. అవును.
అంటే హాఫ్ అన్ అవర్ లో తినగలిగితే ఇస్తారా?
అవును.
నిజంగా వన్ ల్యాక్ రూపాయలు ఇస్తారా?
డెఫినెట్గా మేము ఆ, చాలా మంది కాంపిటీషన్కి వచ్చారండి. కొన్ని చోట్ల విన్ అయ్యారు, మన దగ్గర కూడా చేశారు.
ఓకే
కానీ లాస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ లో ఇట్లా ఫెయిల్ అయినవి ఉన్నాయి.
ఓకే ఓకే
డెఫినెట్గా మేము అది వన్ ల్యాక్ అనేది ఇస్తాము, ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు మన దగ్గర ఓన్లీ ఇండియానేనండి, ఇంకా వేరే వేరే కూడా ఉన్నాయా?
Indian, Chinese, tandoori and continental కొన్ని ఐటమ్స్ ఉన్నాయి.
tandoori కొన్ని items. Okay sir, thank you.
Thank you అండి.
మనకి ఇక్కడ నాయుడు గారి కుండ బిర్యానీలు అయితే ఉన్నామండి ప్రస్తుతానికి. మనం అసలు ఇక్కడ కొంతమంది కస్టమర్ అంటే రివ్యూస్ కూడా తీసుకుందాం, అంటే ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి, వీళ్ళు రెగ్యులర్ గా వస్తారా లేకపోతే ఈ రోజు వచ్చారా ఏంటి అనేది మనం కనుక్కుందాం. నమస్తే భయ్యా.
నేను ఇవాళ ఫస్ట్ టైం రాడు, తిని సెకండ్ టైం వచ్చాడు. యాక్చువల్లీ నేను చాలా సార్లు తిన్నాను కానీ ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం తిన్నాను.
తినలా?
కాకపోతే చాలా బాగుండింది ఇక్కడ.
బాగుంది ఫుడ్ బాగుంది.
చాలా.
ఒకవేళ మీరు అంటే మీరు కుండ బిర్యానీ తీసుకున్నారా నార్మల్ తీసుకున్నారా?
రెండు కుండ బిర్యానీ.
కుండ బిర్యానీ.
ఎస్.
ఒకవేళ రివ్యూ రేటింగ్ ఇవ్వాలంటే అవుట్ ఆఫ్ ఫైవ్ ఏ మాత్రం ఇవ్వగలుగుతారు?
Five.
Five out of five ఇస్తారు.
Yes.
ఓకే ఓకే చెప్పవా, ఇది చెప్తున్నారు.
చికెన్ లో చాలా ఫ్లేవర్స్ తెలుస్తున్నాయి అండ్ ప్లస్ బిర్యానీ కూడా చాలా కుక్తే వస్తుంది.
అంటే మనకి అంటే మనం తినడానికి ఫ్లేవర్ఫుల్ గా ఉంది.
ఆ, చాలా ఫ్లేవర్ఫుల్ గా చాలా బాగుంది. ఎస్, వెజ్ కూడా స్టార్టర్స్ తెప్పించాం, అది కూడా చాలా బాగుంది.
వెజ్ కూడా ట్రై చేశారు, వెజ్ కూడా బాగుంది.
ఎస్
అంటే ఫైవ్ టు ఫైవ్ ఇచ్చేస్తారు రేటింగ్ ఇక్కడైతే మనకి.
ఎస్ ఎస్.
ఓకే, మీకు ఎలా అనిపించిందా?
చాలా బాగుంది అన్న.
బాగుందా? స్టూడెంటా?
Yeah, excellent.
Student.
Five out of five అన్న.
మీరు ఫైవ్ టు ఫైవ్ ఇస్తారు. అంటే మీరు కుండ బిర్యానీ ట్రై చేశారు.
ఆ, కుండ biryani.
Okay,
Paneer sixty five try చేసాం, అదిరిపోయింది.
పన్నీర్ అంటే veg veg start.
సిక్స్టీ ఫైవ్ Veg.
Okay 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 thank you. ఇదిరా ఇక ఓకే, మీకు ఎలా అనిపించిందా?
చాలా బాగుంది బ్రో ఫుడ్ అయితే. ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఖచ్చితంగా ఇవ్వచ్చు.
ఫైవ్ టు ఫైవ్ ఇవ్వచ్చు. మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది బ్రో.
చాలా బాగుంది,
అంటే ఓకే, బాగుంది.
బాగుంది. ఓకే ఓకే thank you.
వెజ్ స్టార్టర్స్ కూడా బాగుంది.
ఉన్నారండి, ఒకసారి అడుగుదాం వెళ్ళిన అసలు ఎలా ఉంది ఏంటి. సార్ నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు బాలగంగాధర్ అండి.
పేరు సార్? బాగా సార్, ఎలా ఉంది ఫుడ్, ఎలా ఉంది?
ఫుడ్ చాలా బాగుంది. నేను సిక్స్ మంత్ నుంచి వస్తాము, వస్తూ ఉంటాం six month.
అంటే మీరు ఆల్రెడీ వస్తున్నారు. okay Okay. అంటే ఒకవేళ ఇప్పుడు మీరు ఫుడ్ ఇక్కడ మీకు వస్తున్న ఫుడ్ రేటింగ్ ఇవ్వాలంటే ఎంత ఇవ్వాలి? Out of five
Out of eight four point nine వరకు ఇస్తుంది.
four point nine వరకు ఎంత క్వాలిటీ అంటే రెగ్యులర్గా మీరు ఏం తీసుకుంటారు సార్ ఇక్కడ?
అంత క్వాలిటీ ఫుడ్ ఉంటుంది. నేను వచ్చి మేము వచ్చి క- చిన్న ఫ్యామిలీ కాబట్టి కపుల్ ప్యాక్ తీసుకుంటాము.
Cup back
Pot pot biryani couple pack తీసుకుంటాము.
వెజ్ అదే సారీ మటన్
మ- నేను చికెన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తామండి బయట.
chicken prefer.
మేము బయట మాత్రం ఓన్లీ చికెనే ప్రిఫర్ చేస్తాము.
Okay, బాగుంది.
ఆ ఈ చికెన్ the best బాగుంటుందని ఇక్కడ.
Thanks.
Okay.
Naidu గారి కుండ బిర్యానీలో మనకి ప్రైస్ లిస్ట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఈ నాయుడు గారి కుండ బిర్యానీలో మేము వచ్చేటప్పుడు రెండు రకాల ఫుడ్స్ అయితే టేస్ట్ చేయండి. ఒక స్టార్టర్, ఒకటి బిర్యానీ. స్టార్టర్లో మేము వచ్చేటప్పటికి డ్రాగన్ చికెన్ అయితే టేస్ట్ చేయండి. ఆ డ్రాగన్ చికెన్ యొక్క టేస్ట్ కానీ ఆ ఫ్లేవర్స్ కానీ చాలా బాగున్నాయి. అద్భుతంగా చికెన్ చాలా బాగుందని ఫస్ట్ మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు వచ్చేటప్పుడు ఫుడ్లో ఎటువంటి సింథటిక్ కలర్స్ అంటే ఫుడ్ కలర్ కోసం కానీ మనకి ఆ టేస్ట్ కోసం కానీ వీళ్ళు ఎటువంటి కలర్స్ కానీ ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ దీంట్లో అయితే వాళ్ళు యూస్ చేయట్లేదని. నాకైతే హాంకాంగ్ చికెన్ అయితే విపరీతంగా నచ్చింది, చాలా బాగుంది. వాళ్ళు దాంట్లో యూస్ చేసిన మనకి ప్రతి మసాలా కూడా ప్రతి బయటలో తెలుస్తుంది, చాలా బాగుంది. హాంకాంగ్ చికెన్లో నిమ్మకాయ పిండుకొని మనం ఒక్క బైట్ ఆనియన్తో తీసుకుంటే అసలు అది మత్తిపోయింది, అది వేరే లెవెల్ అని చాలా బాగుంది, అద్దరిపోయింది. నేను మా పిల్లలు ఇక్కడ ఫుడ్ చాలా బాగా ఏం చేసాం. ఆ తర్వాత వచ్చేటప్పటికి కుండ బిర్యానీ అనమాట. కుండ బిర్యానీ ఫస్ట్ టైం ట్రై చేయడం. ఇంతవరకు నేను కుండ బిర్యానీ అయితే ఎప్పుడు నేను టేస్ట్ చేయలేదు, ఎప్పుడు ట్రై చేయలేదు. ఫస్ట్ టైం అయితే కుండ బిర్యానీ ట్రై చేశాను. ఆ కుండ బిర్యానీలో మనకు వచ్చిన రైస్ కానీ ఆ ఫ్లేవర్ కానీ ఆ స్పైసెస్ కానీ అసలు వేరే లెవెల్. మనకి వీళ్ళ దగ్గర కుండ బిర్యానీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే కుండ బిర్యానీలోనే boneless chicken with dum pieces వచ్చి మనకి బిర్యానీ ట్రై చేశాను. అది చాలా బాగుందండి. మన ఆ కుండలో మన కుక్ చేయటం వల్ల ఏమో కానీ చాలా టేస్ట్ వచ్చింది, అద్భుతంగా ఉంది. దీంట్లో టూ ఎగ్స్ కూడా ఇచ్చారండి. బోన్లెస్ మనకి చికెన్ వస్తుంది, లోపల దమ్ పీసెస్ వస్తుంది. ఆ రైస్ కూడా మనకి చాలా ఫ్లేవర్ఫుల్ రైస్ అండి. మనకి గీతనే కుక్ చేశారు, చాలా బాగుంది. నేను మా పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేసామండి ఇక్కడ ఫుడ్. మా పిల్లలకి అయితే విపరీతంగా నచ్చింది. చక్కగా సరదాగా ఫ్యామిలీతో కూర్చొని వెళ్ళి మనం మన ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఒక సాయంత్రం వేళ కానీ ఎప్పుడో ఒక టైంలో కూర్చొని తినడానికి పర్ఫెక్ట్ ప్లేస్ మనకైతే ఏది ఉందో నాయుడు గారి కుండ బిర్యానీని మనకు వచ్చేటప్పుడు లక్ష్మీపురం గార్డెన్స్ మనకి పెట్రోల్ బంక్ బ్యాక్ సైడే ఉంటుంది. నేను ఇచ్చే ఈ రేటింగ్ అయితే ఈ ఫుడ్కి అయితే అండి ఫోర్ ఇస్తాను. చాలా బాగుంది. హై క్లాస్ రికమెండేషన్ ఫుడ్ చాలా బాగుంది. మీరు ఆల్రెడీ టేస్ట్ చేసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఒకవేళ టేస్ట్ చేయకపోతే ఎలా ఉందో కూడా టేస్ట్ చేసి కామెంట్ చేయండి. చాలా అద్భుతంగా ఉందండి. అడ్రస్ మనకు వస్తే చెప్తున్నాను, మనకి లక్ష్మీపురం అంటే గార్డెన్స్ పెట్రోల్ బంక్ బ్యాక్ సైడే ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది టేస్ట్ కానీ ఫుడ్ కానీ చాలా. ఇదండి ప్రస్తుతం నాయుడు గారి కుండ బిర్యానీలో నా వీడియో వచ్చేటప్పటికి చాలా ఫుడ్ చాలా బాగుంది, క్లాసీ ఉంది. నేను కొంతమంది ఇక్కడ కస్టమర్ రివ్యూస్ కూడా తీసుకున్నారు, చాలా బాగుంది. వీళ్ళు అంబియన్స్కి అయితే ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇస్తాను, ఇలా ఫుడ్కి అయితే ఫోర్ రేటింగ్ ఇస్తాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అయితే నొక్కండి, నాకు ఫార్వర్డ్ చేయండి, నా ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి. జై హింద్, జై భారత్, జై జవాన్, జై.